Welcome to special post. Annamayya జిల్లా పీలేరు మండలం బందార్లపల్లిలో దారుణమైన హత్య కేసు వెలుగులోకి వచ్చింది. ప్రియురాలితో సంబంధాన్ని కొనసాగించాలన్న కోరికతో ఓ భర్త భార్యను హత్య చేసిన ఘటన కలకలం రేపుతోంది. పాల ఫ్యాక్టరీ మేనేజర్గా పనిచేస్తున్న విజయ్ శేఖర్ రెడ్డి తన భార్య హిందూజాను కుటుంబ సభ్యుల సహకారంతో హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు ప్రయత్నించాడు. విజయ్ శేఖర్ ప్రైవేట్ పాల ఫ్యాక్టరీలో పనిచేసే మాధవితో అక్రమ సంబంధం కొనసాగిస్తూ తరచూ ఆమెను ఇంటికి తీసుకొచ్చేవాడు. భార్య హిందూజా ఈ వ్యవహారంపై భర్త నిలదీయడంతో ఆమెను ప్లాన్ చేసి గొంతు నులిపి చంపారు. ఆపై డెడ్ బాడీని బావిలో పడేసి అనంతరం ఇంటికి తీసుకొచ్చి ఫ్రీజర్ బాక్స్లో భద్రపరిచి సహజ మరణంగా నమ్మించేందుకు ప్రయత్నించాడు. అయితే హిందూజా తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేసి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు నిజాలు వెలుగులోకి వచ్చాయి. పోలీసులు విజయశేఖర్ రెడ్డితో పాటుగా అతని తల్లి శాంతమ్మ, అమ్మమ్మ అమ్మన్నమ్మ, అక్క సునందను అరెస్ట్ చేశారు. ప్రియురాలు మాధవి పరారులో ఉండగా ఆమె పాత్రను కీలకంగా భావిస్తున్నారు. ఇది ఒక సైకో ప్రేమ అంధత్వం ఎలా ఉంటుందో, ఒక కుటుంబాన్ని నాశనం ఎలా చేస్తుందో తెలియజేసే హృదయ విదారక ఘటనకు ఒక ఉదాహరణగా మారింది.